పరమాత్ముడు అంటే 1 AUGUST 2024. Doctor GK Nagaveni మరియు doctor G Shankar. PARAMATHMA means పరమాత్ముడు అంటే 1 AUGUST 2024. విచక్షణ వీడితే పరమాత్ముడు గోచరం అంతే మానవా! ఎరుకయే పరమాత్ముడు అంతే మానవా! మానవత్వము మరియు కృతజ్ఞత కలిస్తే పరమాత్మ తత్వము అంతే మానవా! ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.